చేసి ముగించాడు. సమస్తము సమాప్తమైనదని పలికాడు.
హల్లెలూయా.
మరణానికి సమాప్తి, రోగానికి సమాప్తి, సమాప్తి, పాపమునకు సమాప్తి చేశాడు. ఏది మానవుని మీద ఏలుబడి చేస్తుందో ఆ ఏలుబడి అంతటిని ఆయన రద్దు చేశాడు. ఆ ఏలుబడి అంతటిని ఆయన మరణముతో ముగించాడు.
స్తోత్ర స్తోత్ర
ఎంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఎంత మంచి దేవుడు ఆయన కాక నీలో ప్రథమ స్థానం దేనికి?
స్తోత్రాలేసయ్యా.
ప్రథముడుగా ఉండాలి నీలో ఆయన. ఆయన నీకు ప్రప్రథముడిగా ఉండాలి. ఆయన నీకు మొదటివాడు. నీ జీవితంలోనైనా, నీ ఇంటిలోనైనా, నీకు కలిగిన దేనిలోనైనా ఆయనే ప్రథముడు.
స్తోత్ర.
ప్రథమ స్థానము దేవుందే,
Yes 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 Lord.
దేవుందే. దేనికి ఇస్తున్నావు ప్రథమ స్థానం?
స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా,
దేనికి ఇస్తున్నావు? ఇంతగా చేసిన దేవుని గుర్తించగా, గ్రహించక దేనికి ఇస్తున్నావు?
స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా,
నీలో ప్రథమ స్థానం దేనికి ఇస్తున్నావు?
స్తోత్రాలయ్యా,
సంగమా, ఎప్పుడు తక్కువగా చూసుకోవద్దు, తక్కువ చేసుకోవద్దు.
స్తోత్ర.
రక్తమిచ్చి కొనబడ్డావు,
Yes Lord,
జ్యేష్ఠుల సంఘం కొరకున్నావు.
yes Lord,
దేనిని బట్టో చెలించొద్దు, దేనిని బట్టో, దేని కొరకు, దేని కొరకు మనము చిక్కుపడొద్దండి.
yes yes Lord Jesus.
ఎంత బలాధిక్యతను దేవుడు తన సంఘానికి ఇచ్చాడు.
Thank you.
ఈ సంఘము పైన క్రీస్తు శిరస్సు, జయించిన వాని యొక్క జయించిన వాడుగా ఉన్న క్రీస్తు శిరస్సుగా ఉన్నాడు సంఘానికి. దేవుని సంఘమును ప్రేమిస్తూ, దేవుడు తన సంఘాన్ని ప్రేమిస్తుండగా ఆ సంఘములో నీకు వచ్చిన మనము ఆయనను ప్రేమింపబద్ధులం, ఆయనను ప్రేమింపబద్ధులం.
Yes Lord. సిలువ రక్తమురాని యేసయ్య, మీ మహిమ తేజస్సు కమ్ముకొనివ్వండి యేసయ్యా.
మానవ జ్ఞానము చేత దైవ జ్ఞానాన్ని తక్కువగా చూడొద్దు.
Thank you Lord,
మానవ జ్ఞానము మానవ జ్ఞానమునకు గ్రహింపు అవుతున్న సంగతుల చేత దైవ సంగతులను సరి చూసుకోవద్దు.
thank you Lord,
దేవుడు దేవుడే, దైవత్వం దైవత్వమే.
thank you Jesus.
దైవ జ్ఞానములో ఎదుగుదాం, దైవ జ్ఞానములో ఎదుగుదాం.
అందరం యేసు వైపు చూద్దాం, అందరం యేసు వైపు చూద్దాం, అందరం యేసు వైపు చూద్దాము.
నీ దేవుడు నిన్ను ఆవరిస్తాడు, నీ దేవుడు నిన్ను నడిపిస్తాడు, నీ దేవుడు నీలో ఉంటాడు.
పరిశుద్ధాత్ముడా, will welcome Lord.
ఎంత ఆధిక్యత!
తండ్రి అయిన దేవుడా, కుమారుడైన దేవుడా, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడా, రండయ్యా.
మనలో నివసించి మన మధ్యలో సంచారం చేసి మనకు దేవుడుగా ఉండుటకు మాటిచ్చాడు ఆయనే.
మీ మహిమ సన్నిధి కమ్ముకొనుట కొరకే మిమ్మల్ని పిలుస్తుండగా మీ ఆత్మ ఈ స్థలమంతా కూడా ఆవరించబడి ఉండాలి.
దైవత్వానికి లోబడదాం, దైవత్వాన్ని ఘనపరచుదాం, దైవత్వాన్ని హెచ్చించుదాం.
హల్లెలూయా. అధికారులైనా దేవదూతలైనా, అధికారులైనా, దేవదూతలైనా, వస్త్రహీనతైనా, ఉపద్రవమైనా, వస్త్రహీనతైనా, ఉపద్రవమైనా, కరువైనా, ఖడ్గమైనా, కరువైనా, ఖడ్గమైనా, అనుక్షణము నిన్నే, అనుక్షణము నిన్నే కొలుతును పునరుత్థానుడా. అనుక్షణము నిన్నే, అనుక్షణము నిన్నే కొలుతును పునరుత్థానుడా. పునరుత్థానుడా, పరిశుద్ధుడా, పునరుత్థానుడా, పరిశుద్ధుడా, అనుక్షణము నిన్నే, అనుక్షణము. అందరూ
కొలుతును పునరుత్థానుడా.
ప్రతి ఒక్కరూ అనుక్షణము నిన్నే, అనుక్షణము నిన్నే కొలుతును పునరుత్థానుడా. పునరుత్థానుడా, పరిశుద్ధుడా, పునరుత్థానుడా, పరిశుద్ధుడా, అనుక్షణము, అనుక్షణము.
నిన్నే కొలుతును పునరుత్థానుడా.
అందరం చప్పట్లతో అనుక్షణము,
నిన్నే
అనుక్షణము.
నిన్నే కొలుతును పునరుత్థానుడా.
అధికారులైనా దేవదూతలైనా, అధికారులైనా దేవదూతలైనా, వస్త్రహీనతైనా ఉపద్రవమైనా, వస్త్రహీనతైనా ఉపద్రవమైనా, కరువైనా ఖడ్గమైనా, కరువైనా ఖడ్గమైనా, అనుక్షణము నిన్నే. స్తోత్రం.
కొలుతును పునరుత్థానుడా.
అందరు బిగ్గరగా మీ స్వరం ఎత్తి చెప్పండి. అనుక్షణము నిన్నే, అనుక్షణము నిన్నే కొలుతు పునరుత్థానుడా, పునరుత్థానుడా.
కొలుతును పునరుత్థానుడా.
పునరుత్థానుడా, పరిశుద్ధుడా, అనుక్షణము స్తోత్రం, అనుక్షణము నిన్నే కొలుతును పునరుత్థానుడా. రోగినైన నాకై త్యాగమైనావే,
రోగినైన
త్యాగమైనావే, దోషినైన నాకై దాహము కొన్నావే, దోషినైన నాకై దాహము కొన్నావే. ఊహ కందదయ్యా నీ ధర్మము, ఊహ కందదయ్యా నీ ధర్మము. అనుక్షణము అందరూ బిగ్గరగా
నిన్నే కొలుతును పునరుత్థానుడా, నిన్నే
స్వరమెత్తి అనుక్షణము అనుక్షణము నిన్నే కొలుతును
పునరుత్థానుడా,
పునరుత్థానుడా,
పరిశుద్ధుడా,
పరిశుద్ధుడా, అనుక్షణము నిన్నే, అనుక్షణము నిన్నే కొలుతును పునరుత్థానుడా. అనుక్షణము నిన్నే, అనుక్షణము నిన్నే కొలుతు పునరుత్థానుడా. శ్రమలైనా హింసలైనా, శ్రమలైనా హింసలైనా, రాబోవునవైనా ఉన్నవైనా, రాబోవునవైనా మరణమైనా జీవమైనా, మరణమైనా జీవమైనా, అనుక్షణము ఆహా
అనుక్షణము నిన్నే కొలుతును పునరుత్థానుడా, అనుక్షణము నిన్నే,
అనుక్షణము నిన్నే కొలుతును
పునరుత్థానుడా,
పునరుత్థానుడా,
పరిశుద్ధుడా, పునరుత్థానుడా,
పరిశుద్ధుడా,
అనుక్షణము నిన్నే, అనుక్షణము నిన్నే కొలుతును పునరుత్థానుడా.
ఓహో ఒంటరినైనా నా కంట నీరు తుడిచావే, ఒంటరినైనా నా కంట నీరు తుడిచావే, కంటి పాపలాని ఇంట చేర్చుకున్నావే, కంటి పాపలాని ఇంట చేర్చుకున్నావే. మంటినైన నన్ను నీ బంటుగా చేశావు, మంటినైన నన్ను నీ బంటుగా చేశావే. అనుక్షణము నిన్నే, అనుక్షణము నిన్నే, ఓ అనుక్షణము నిన్నే, అనుక్షణము నిన్నే కొలుతును
పునరుత్థానుడా.
రోగినైన నాకై త్యాగమైనావే, రోగినైన నాకై త్యాగమైనావే, దోషినైన నాకై దాహము కొన్నావే,
దోషినైన నాకై
దాహము కొన్నావే. ఊహ కందదయ్యా నీ ధర్మము, ఊహ కందదయ్యా నీ ధర్మము. అధికారులైనా దేవదూతలైనా,
అధికారులైనా
దేవదూతలైనా, వస్త్రహీనతైనా ఉపద్రవమైనా,
వస్త్రహీనతైనా
ఉపద్రవమైనా, కరువైనా ఖడ్గమైనా, కరువైనా ఖడ్గమైనా, శ్రమలైనా హింసలైనా, శ్రమలైనా హింసలైనా, రాబోవునవైనా ఉన్నవైనా, రాబోవునవైనా ఉన్నవైనా, మరణమైనా జీవమైనా, మరణమైనా జీవమైనా, ఒంటరినైనా నా కంట నీరు తుడిచావే. అందరం ఒంటరినైనా నా కంట నీరు, మరొకసారి ఒంటరినైనా నా కంట నీరు తుడిచావే. కంటి పాపలాని ఇంట చేర్చుకున్నావే, కంటి పాపలాని ఇంట చేర్చుకున్నావే. ఒంటరినైనా నా కంట నీరు తుడిచావే, ఒంటరినైనా నా కంట నీరు తుడిచావే. కంటి పాపలాని ఇంట చేర్చుకున్నావే, కంటి పాపలాని ఇంట చేర్చుకున్నావే. మంటినైన నన్ను నీ బంటుగా చేసావే, మంటినైన నన్ను నీ బంటుగా చేసావే, మంటినైన నన్ను నీ బంటుగా చేసావే, మంటినైన నన్ను నీ బంటుగా చేసావే. అనుక్షణము నిన్నే, అనుక్షణము నిన్నే, అనుక్షణము నిన్నే, అనుక్షణము నిన్నే, అందరం అనుక్షణము నిన్నే. ఓ భజన యేసు యేసయ్య భజన అందరూ అనుక్షణము నిన్నే, అందరూ అనుక్షణము నిన్నే, అనుక్షణము నిన్నే, అనుక్షణము నిన్నే కొలుతును పునరుత్థానుడా.
అనుక్షణము నిన్నే కొలుతును పునరుత్థానుడా.
అందరూ అందరూ భజన చప్పట్లతో అనుక్షణము నిన్నే కొలుతును పునరుత్థానుడా, పునరుత్థానుడా పరిశుద్ధుడా, పునరుత్థానుడా పరిశుద్ధుడా, అనుక్షణము నిన్నే, అనుక్షణము స్వరమెత్తి అనుక్షణము నిన్నే, అనుక్షణము నిన్నే కొలుతును పునరుత్థానుడా, అనుక్షణము నిన్నే, అనుక్షణము నిన్నే కొలుతును పునరుత్థానుడా, పునరుత్థానుడా పరిశుద్ధుడా, ఓ పునరుత్థానుడా పరిశుద్ధుడా, పునరుత్థానుడా పరిశుద్ధుడా, పునరుత్థానుడా
పరిశుద్ధుడా,
పునరుత్థానుడా పరిశుద్ధుడా, అందరూ పునరుత్థానుడా పరిశుద్ధుడా. అనుక్షణం నిన్నే, అనుక్షణము నిన్నే కొలుతును పునరుత్థానుడా. ఒంటరినైనా నా కంట నీరు తుడిచావే, ఒంటరినైనా నా కంట నీరు తుడిచావే, కంటి పాపలాని ఇంట చేర్చుకున్నావే, కంటి పాపలాని ఇంట చేర్చుకున్నావే, మంటినైన నన్ను నీ బంటుగా చేసావే, మంటినైన నన్ను నీ బంటుగా చేసావే, మంటినైన నన్ను నీ బంటుగా చేసావే, ఒంటరి అయినా నా కంట నీరు తుడిచావే, ఒంటరి అయినా నా కంట నీరు తుడిచావే, కంటి పాపలాని ఇంట చేర్చుకున్నావే, కంటి పాపలాని ఇంట చేర్చుకున్నావే, మంటినైన నన్ను నీ బంటుగా చేసావే, మంటినైన నన్ను నీ బంటుగా చేసావే, అనుక్షణము నిన్నే,
నిన్నే కొలుతును పునరుత్థానుడా,
అనుక్షణము నిన్నే, అనుక్షణము నిన్నే కొలుతును పునరుత్థానుడా, పునరుత్థానుడా పరిశుద్ధుడా, ఓ ఓ పునరుత్థానుడా పరిశుద్ధుడా, పునరుత్థానుడా పరిశుద్ధుడా, పునరుత్థానుడా పరిశుద్ధుడా, అనుక్షణము నిన్నే, అనుక్షణము నిన్నే కొలుతును పునరుత్థానుడా, అనుక్షణము నిన్నే, అనుక్షణము నిన్నే కొలుతును పునరుత్థానుడా. పునరుత్థానుడా పరిశుద్ధుడా, అనుక్షణము నిన్నే కొలుతును పునరుత్థానుడా. పునరుత్థానుడా, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం.